మిత్రులారా, పుర్రె మమత మర్డర్ కేసులో పోలీసులు కొండను కూడి ఎలకను కూడా పట్టలేని స్థితిలో ఆ కేసులో ఛేదించి నిందితులు ఎవరైతున్నారో ఆ నిందితులు పట్టుకొని ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, పుర్రె మమత ఆత్మకు శాంతి కలిగించే విధంగా న్యాయ వ్యవస్థ పైన నమ్మకం కలిగించే విధంగా చేయాలని అన్నందుకు ఇక్కడ ఉన్నటువంటి సుమారు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మంది పైన పోలీసులు అక్రమంగా కేసులు బనాయించి కోర్టుకు రప్పించారు. ఆ కేసు అయిపోయి ఇప్పటికీ ఐదారు సంవత్సరాలు అయిపోతుంది. కానీ ఎవరు మర్డర్ చేసిండ్రో, ఎట్లా చేసిండ్రో సమాజానికి కానీ ఆ కుటుంబానికి కానీ ఆ గ్రామానికి కానీ అడిగిన వాళ్ళకు మాకు కానీ ఇప్పటికి కూడా ఆ ఎట్లా జరిగిందో అనే విషయాన్ని కూడా తెలియనటువంటి స్థితిలో మమ్మల్ని కోర్టుకైతే లాగారు. అయ్యా పోలీసులు, అయ్యా రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నటువంటి పౌరులందరి హక్కుగా అయ్యా ఎట్లా జరిగింది, ఏం జరిగింది, అట్లా మర్డర్ చేయడానికి కారణం ఏమిటి, అట్లా జరిగితే నమ్మకాలు కుదురుతాయా ఈ సమాజం మీద, పోలీసుల మీద అని అడిగినందుకు, మాట్లాడినందుకు కేసులు పెడితే ఎవరిపై నమ్మకం ఉంటుంది అనేది ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం, పోలీసులు కూడా ప్రశ్నిస్తున్నాం. అందుకని ఇప్పటికైనా ఆ విషయంలో క్లారిటీ తెచ్చి మా అందరినీ ఆ కేసు నుంచి విముక్తి కల్పించే విధంగా, న్యాయం జరిగే విధంగా, ఈ పోలీసు వ్యవస్థ పైన రాజ్యాంగంపై నమ్మకం కలిగించే విధంగా పోలీసులు ఇప్పటికైనా వ్యవహరించాలని బాధితుల పక్షాన మేమందరినీ ఈ పోలీసుల్ని అడుగుతా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.